హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం టమాటో మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని ఒక ఆరు స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెండు దాల్చిన చెక్క యాడ్ చేశానండి. రెండు ఇలాచీ యాడ్ చేశాను. నాలుగు లవంగాలు యాడ్ చేశాను. పది మిరియాల దాకా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని రెండు సన్నగా చాప్ చేసుకున్నవి యాడ్ చేసుకున్నానండి. తాలింపులో ఆనియన్స్ని బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఆనియన్స్ని మనం ఆనియన్స్ వేగిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి నేను నాలుగు మీడియం సైజ్ టమాటాలని బాగా సన్నగా చాప్ చేసుకున్నవి యాడ్ చేశానండి. టమాటోస్ అంతా కర్రీలో బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కర్రీ అంతా బాగా కలుపుకోవాలండి. టమాటా అంతా పచ్చివాసన పోయి బాగా దగ్గరికి అయిందాక ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ నేను మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి టమాటోని. ఒకసారి టమాటోని చెక్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడొచ్చు మీరు, టమాటో కూడా బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక వన్ స్పూన్ దాకా వేసానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి. ఒక వన్ మినిట్ మగ్గించుకుంటున్నాను మూత పెట్టుకొని. ఇక్కడ చూడొచ్చండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయింది. నెక్స్ట్ ఇందులోకి నేను క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఈరోజు పావు కిలో మష్రూమ్స్ వాడాను. ఒకసారి చూడొచ్చండి నేను ఎలా కట్ చేసుకున్నాను. మష్రూమ్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక కర్రీ అంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి మష్రూమ్స్ కూడా పచ్చివాసన పోయిందాక ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, నేను మష్రూమ్స్ని చెక్ చేసుకుంటున్నాను. మష్రూమ్లో ఉండే వాటర్తోనే ఉడికిపోతాయండి ఫిఫ్టీ పర్సెంట్ దాకా. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చేసిందండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక two spoons red chilli powder add చేసుకున్నాను. ఒక పావు స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి మనం. మసాలా అంతా పచ్చివాసన పోయిందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఆయిల్ కూడా బయటకు వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి ఇలా. నెక్స్ట్ ఇందులో ఒక థర్టీ ఎంఎల్ఏ వాటర్ యాడ్ చేశానండి. ఆల్రెడీ కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మసాలా ఫ్లేవర్ బాగా పడుతుంది ఇలా ఉడికించుకోవడం వల్ల. మనం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటున్నానండి స్లో ఫ్లేమ్లో. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మష్రూమ్ అంతా ఉడికిపోయి ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. నెక్స్ట్ ఇందులోకి నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. రైస్, రోటీ, చపాతీ దేనికైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేయండి అండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టమాటా మష్రూమ్ కర్రీ రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.